హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to VM Rayalaseema mother food vlogs. ఇవాల్టి మన special recipe garlic pepper mushroom fry చేస్తున్నాము. ఇది చపాతీ, పూరి, రొట్టె లాంటి వాటిలోకి పర్ఫెక్ట్ కాంబినేషన్. సింపుల్గా చేసుకోవచ్చు. మీరు హోటల్లో, రెస్టారెంట్స్లో తిన్నట్టు చాలా రుచిగా ఉంటుంది. మీరు రెగ్యులర్గా చేసుకునే కర్రీస్ కాకుండా ఏదైనా స్పెషల్గా చేసుకోవాలనుకున్నప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకుండా ఈ perfect restaurant style garlic pepper mushroom fry రెసిపీని చివరి వరకు మిస్ అవ్వకుండా చూసి మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయండి, మిస్ అవ్వద్దు. ప్రాసెస్ చూద్దాం. ఈ మష్రూమ్ ఫ్రై కోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, కొద్దిగా బటర్ వేసి బాగా హీట్ అయ్యాక ఒక పెద్ద సైజ్ ఆనియన్ని ఇలా సన్నగా తరిగేసుకొని కలుపుతూ బాగా లైట్ పింక్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. దీంట్లోనే 2 టేబుల్ స్పూన్స్ సన్నని వెల్లుల్లి తరుగు వేసి వీటితో పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈలోపు 2 ప్యాకెట్లు రెడీమేడ్ మష్రూమ్స్ని నీటితో బాగా శుభ్రం చేసి ఇందులో వేసుకొని ఈ గార్లిక్ ఫ్లేవర్ అంతా కూడా మష్రూమ్కి పట్టే విధంగా కలుపుకొని హై ఫ్లేమ్లో 2-3 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా కలుపుతూ మష్రూమ్ కలర్ చేంజ్ అయ్యాక ఆనియన్స్ అలాగే క్యాప్సికమ్ని ఇలా క్యూబ్స్ లాగా కట్ చేసి వేసుకొని హై ఫ్లేమ్లో 4-5 నిమిషాల పాటు కలుపుతూనే ఫ్రై చేసుకోవాలి. కాసేపటికి ఇలా మష్రూమ్స్ పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి చూడండి. ఈ విధంగా మష్రూమ్స్ కుక్ అయ్యాక రుచికి సరిపడా సాల్ట్, హాఫ్ టేబుల్ స్పూన్ మిరియాల పొడి, 1 టేబుల్ స్పూన్ వెనిగర్, 1 table spoon dark soya sauce వేసి ఇవన్నీ కూడా బాగా మష్రూమ్కి పట్టే విధంగా కలిపేసుకోవాలి. అలాగే 1 spoon Kashmiri red chilli powder కూడా వేసి బాగా మిక్స్ చేసేసుకొని కాసేపు అలా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకునే కొద్దీ ఈ మష్రూమ్కి పెప్పర్ అలాగే గార్లిక్ ఫ్లేవర్ బాగా పట్టి జ్యూసీ జ్యూసీగా పర్ఫెక్ట్గా కుక్ అయింది. ఇంకా చివరిగా సన్నని కొత్తిమీర తరుగుతో గార్నిష్ చేసి మళ్ళీ బాగా కలిపేసుకొని సర్వింగ్ ప్లేట్లో సర్వ్ చేసాం. చూడండి, సూపర్ టేస్టీగా స్పైసీగా గార్లిక్ పెప్పర్ మష్రూమ్ ఫ్రై తయారైపోయింది. ఈ రెసిపీని వేడి వేడిగా చపాతీలోకి కానీ పూరీలోకి కానీ ఇంకా జొన్న రొట్టె ఇలాంటి వాటి కాంబినేషన్తో సర్వ్ చేయండి. రుచి చాలా బాగుంటుంది. ఈవెన్ రైస్లోకి కూడా చాలా బాగుంటుంది, కానీ చపాతీలోకి అంతకు మించిన రుచితో అద్భుతంగా ఉంటుంది. మరి మీరు ఎప్పుడైనా మష్రూమ్తో టేస్టీగా ఫ్రై చేసుకోవాలి అనుకుంటే ఇలా ట్రై చేసి చూడండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇక పిల్లలైతే ఇంట్రెస్టింగ్గా ఎంజాయ్ చేస్తారు. మన వంటలు నచ్చిన వారందరూ కూడా లైక్ చేసి తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. అప్పుడే మన టేస్టీ రెసిపీస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి.
అలాగే ఇన్స్టాగ్రామ్, ఫేస్బుక్ పేజ్ని కూడా విజిట్ చేసి లైక్ చేయండి. అలాగే మనం కొత్తగా స్టార్ట్ చేసిన VM designs and crafts channel కూడా మనదే అండి. మన విఎం రాయలసీమ ఛానల్ని సపోర్ట్ చేసినట్టే విఎం డిజైన్స్ అండ్ క్రాఫ్ట్స్ ఛానల్ని కూడా సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ మరో రుచికరమైన రెసిపీలో కలుద్దాం.